Hanumakonda జిల్లా ఎల్కతుర్తి ఎంపీపీగా Goli Shyam Sundar Reddy 2006 నుండి 2011 వరకు సేవలు అందించారు. ఆయనకు ఒక కుమారుడు, కూతురు ఉన్నారు. శ్యామ్ సుందర్ రెడ్డి భార్య వసంత మరణానంతరం ఇక కొడుకు రంజిత్ రెడ్డి తన 6 ఎకరాల భూమిని సాగు చేసుకుంటున్నాడు. అయితే కొడుకు తన పోషణ బాధ్యతలను పట్టించుకోకపోవడంతో తీవ్ర మనస్తాపం చెందిన తండ్రి తన 6 ఎకరాల భూమిని ప్రభుత్వానికి అప్పగించారు.
అటు.
ఇది 2 ఎకరాలు, ఇది ఎకరం, ఇది 3 ఎకరాలు ఇచ్చిన. ఈ వరి అడుగు 2 ఎకరాలు, ఈ మామిడి తోట అడుగు ఎకరం, 3 ఎకరాలు.
చెట్టుగా అందుకు.
అట్లా ఉంటుంది
TV9 అంటే TV9.
ఇట్లాంటివి తీయకపోతే ఆయన గుడ్డవాడు.
ఆయన కనబడుతుంది. బట్ట తలకాయ.
ఇగో ఈ బండి తోలు, అన్న కూర్చుంటాడు, పోదాం.
లేడా TV9 ఆయన బోర్డు తీసుకుంటాడు వీడియో ఆయన తీసుకొచ్చి అంటే అత్త.
అటువంటి మామిడి చెట్టు కానీ అటు దిక్కు. ఇప్పుడు ఇదేనా మీరు రాసిచ్చేది?
అదండి అట్నే నడుచుకుంటామా?
ఏ
ठीक है, मैं कुछ काम पर है बाद में। नहीं,
మంచినీళ్ళు తాగు మళ్ళా.
అది నాదేనే.
నేను Goli Shyam Sundar Reddy, గ్రామం ఎల్కతుర్తి, మండలం ఎల్కతుర్తి, జిల్లా Hanumakonda. నేను ఇక్కడ 2006 నుండి 2011 వరకు ఎంపీపీగా సేవలు అందించిన. నాకు కుమారుడు రంజిత్ రెడ్డి, కుమార్తె ప్రశాంతి, ఇద్దరు పిల్లలు ఉన్నారు నాకు. వాళ్ళను మంచి మంచి చదువులు కష్టపడి మంచి చదువులు చదివించి మంచి ఉద్యోగాల కోసం నేను విదేశాలకు కూడా పంపడం జరిగింది. తర్వాత నా కుమారుడు అక్కడ విదేశాల నుండి మళ్ళీ ఇటు వాపసు రావడం జరిగింది. వాపసు వచ్చిన తర్వాత నా భార్య 2021లో కరోనా వ్యాధితో చనిపోవడం జరిగింది. తర్వాత నేను చాలా డిప్రెషన్ గురై Hanumakonda లో ఉన్నటువంటి నా ఇంటిలో నేను అక్కడ ఉండడం జరిగేది. అప్పుడు నా కుమారుడు నాకు భయపెట్టించుకుంటూ కొట్టుకుంటూ ఆ ఇల్లు నా పేరు, Hanumakonda ఇల్లు నా పేరు మీద బదలాయించాలని నన్ను చాలా మానసికంగా చాలా ఒత్తిడి చేసిండు. మళ్ళీ ఇంటి నుండి గెంటేసిండు నన్ను, ఎక్కడన్నా ఉండిపో, నేను పోయి Hanumakonda లో బ్యాస్ హాస్టల్లో 10 రోజులు ఉండి మళ్ళీ నేను ఒంటరిగా ఎల్కతుర్తిలో ఉన్నటువంటి నా ఇంటికి వచ్చి ఇక్కడ ఒంటరి జీవనం చేస్తాను. కాబట్టి నన్ను ఒక్కనాడు కూడా 4 సంవత్సరాల నుంచి ఓ పండుగ లేదు, ఓ పబ్బం లేదు, దేని కూడా నా మొత్తాన్ని కంప్లీట్గా వదిలిపెట్టి నన్ను నా ఏది చూడలేదు. నాకు ఎవరైనా హాస్పిటల్కి తీసుకుపోయే వ్యక్తులను, ఏదన్నా నాకు సాయం చేసే వ్యక్తులను కూడా నానా తిట్లు తిట్టుడు, వాళ్ళని బెదిరించుడు చేసుడు, నేను ఎప్పుడు చనిపోవాలని చూస్తాను. కాబట్టి ఇటువంటి చెడ్డ ఆలోచన కలిగి ఉన్నాడు. కాబట్టి నేను మొన్న సుప్రీంకోర్టు తీర్పు కూడా దానికి ప్రభావితమై తల్లిదండ్రులను పట్టించుకున్న వాళ్ళకు, వదిలేసిన వాళ్ళకు ఆస్తులను అనుభవించే హక్కు లేదని అది విని దానికి ప్రభావితమై ప్రభుత్వానికి 3 ఎకరాల భూమి డొనేట్ చేసిన 859 సర్వే నెంబర్ల ఎకరం 871/2లో 2 ఎకరాల భూమి, మొత్తం 3 ఎకరాల భూమి డొనేట్ చేయడం జరిగింది. కాబట్టి దాంట్లో ఆర్డీఓ గారికి కూడా నేను చెప్పడం జరిగింది. దాంట్లో నా భార్య పేరు మీద ఏదైనా పేరు పాసిబుల్ అయితే ఆమె పేరు దానికి పెట్టాలని చెప్తే పెడతామన్నారు. అది పాసిబుల్ అయితేనే పెట్టండి, పాసిబుల్ కాకపోతే అవసరం లేదని నేను చెప్పడం జరిగింది. తప్పకుండా చేస్తాం, ఆలోచన చేస్తామని వారు అనడం జరిగింది. అక్కడ ఆయన తహసీల్దార్ గారికి, ఇక్కడికి ఎల్కతుర్తి తహసీల్దార్ గారికి పంపడం జరిగింది. అది ఎండార్స్ చేసిన లెటరు, అది కాపీ. దాని ప్రకారంగా వాళ్ళకు హ్యాండ్ ఓవర్ అయిపోయింది. కాకపోతే ఇద్దరి మధ్యన బైఫర్కేటు, నాకు ఇంకా 3 ఎకరాలు సర్కార్కీయంగా ఇంకా 3 ఎకరాల భూమి నా పేరు ఉన్నది. కాబట్టి దాని మధ్యన బైఫర్కేట్ చేసి వాళ్ళకు మాకు కనీలు పాతి లైన్ ఒకటి బౌండరీ ఏర్పాటు చేసి బైఫర్కేట్ చేస్తామని వారు తహసీల్దార్ గారు చెప్పడం జరిగింది. ఆ విధంగా ఇది సమాజానికి ఒక మంచి గుణపాఠంగా లాగా తల్లిదండ్రులను ఎవరైతే పట్టించుకోరో వాళ్ళకు కూడా వాళ్ళు ఇటువంటి వార్త చదివి ఇదంతా విని ఇంక మళ్ళీ కూడా అటువంటిది చేయొద్దు, మంచి సందేశం మన సమాజంలోకి పోవాలని నేను కోరుతున్నాను మీ ద్వారా. కాబట్టి ఇది ఇచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉన్నది.